యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము అక్టోబర్ నెల 31వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 136వ దావీదు కీర్తన 4వ చరణంలో ఇలా వ్రాయబడింది. ఆయన ఒక్కడే మహత్కార్యములను చేయగలవాడు, ఆయన కృప నిరంతరముండును. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. ఇది దేవుని అద్భుత కార్యములను, నిత్య కృపను వివరిస్తుంది. దేవుడు మాత్రమే గొప్ప కార్యములను, అద్భుతాలను, అద్భుతమైన కార్యములను చేయగలవాడు అని ఈ వాక్యము చెబుతుంది. ఆయన కృప నిరంతరముండును అనగా దేవుని దయ, ప్రేమ, కనికరము శాశ్వతంగా ఎప్పటికీ అంతము కానిది అని ఈ వాక్యము సూచిస్తుంది. ఈ వచనము దేవుని శక్తిని, ఆయన ప్రేమను, స్తుతిని కీర్తన గ్రంథంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటప్పుడు పునఃపూర్వముగా ఒక పంక్తిగా ఇది వివరిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రిని దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినంలో మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యములను యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. వాతావరణం విషయంలో తుఫాన్ల వల్ల ఎంతోమంది నష్టపోయి ఉన్నారు. రైతులు, అలాగే అనేకమైన వ్యాపారస్తులు, చిన్న కుటుంబస్తులు ఎంతోమంది ఇల్లు లేక బాధపడుచున్నారు, ఆహారం లేక బాధపడుచున్నారు, వస్త్రం లేక బాధపడుచున్నారు. వారి అన్నింటినీ తీర్చి వారికి కావలసిన ఈవులను ఇస్తారని ఉంచున్నాం తండ్రి. వారిని దీవిస్తారని తలంచున్నాం నాయన. అనేక మంది బిడ్డలు అనేక ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తున్నారు. వారు వెళ్ళే ప్రయాణాలు క్షేమమైన ప్రయాణము వారికి ఇచ్చి చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. యజమానులతో పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు వారు సమాధానంగా విధేయులుగా పనిచేయడానికి వారికి జ్ఞానమునివ్వండి. చదువుచిన బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, సంతోషమును, ఆనందమును, వారి కుటుంబాల్లో శాంతి సమాధానమును, ఆశీర్వాదమును ఇవ్వండి. అలాగే అనేక చోట్ల మీ యొక్క నామములో పనిచేస్తున్న ప్రతి ఒక్క సేవకుణ్ణి పేరు పేరు చొప్పున దీవించి రక్షించి కాపాడి వారికి కావలసిన సహాయములను, వారి జీవనోపాధికి కావలసిన సహాయమును దయచేయండి. వారికి ఉన్న బలహీనత దూరపరుస్తారని ప్రభా, గర్భమును లేక గర్భఫలం లేక ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారు. వారి గర్భములు తెరవండి, వారికి గర్భఫలమును దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో కాపాడతారని, మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుని మీ యొక్క రాజ్యంలో మేము సంతోషిస్తూ, ఆనందిస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని కొనియాడుతూ ఉండేలాగా మేము చేస్తారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.